కూటమి నేతలు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ప్రజల నుంచి తీవ్ర అసహనాన్ని ఎదుర్కొంటున్నారు. ప్రజల్లోకి వెళ్లాలంటే కలవరపడాల్సిన పరిస్థితికి వచ్చేశారు. నిండా 2 ఏళ్లు నిండకుండానే కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో తీవ్ర అసహనం వ్యక్తమవుతోంది. అది వ్యతిరేకతగా మారి నిలదీసేటంత వరకు వెళుతోంది. నేరుగా అనేక చోట్ల జనం కూటమి పక్షాల నేతలను ఎదురుగానే ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు, ఇంకా చెప్పాలంటే కడిగేస్తున్నారు కూడా. ఇప్పటికే జనసేన పార్టీకి చెందిన యలమంచిలి ఎమ్మెల్యేను సొంత నియోజకవర్గంలో జనాలు చాలా తీవ్రంగా నిలదీసి ప్రశ్నించడంతో ఎమ్మెల్యే సతమతం కావాల్సి వచ్చింది. సామాన్య జనం నుంచి బయటపడేందుకు ఆయన తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. sundarapu vijaykumar వ్యవహార శైలి మీద యలమంచిలి వాసులే ఎదురు తిరగడంతో ఆయన కలత చెందక తప్పని పరిస్థితి వచ్చేసింది. ఇది యలమంచిలిలోనే కాదు, నేరుగా ఉమ్మడి కృష్ణా జిల్లాకే చెందిన కైకలూరుకు కూడా పాకింది. కైకలూరులో మాజీ మంత్రి, సీనియర్ నేత, BJP ఎమ్మెల్యేగా ఉన్న కామినేని శ్రీనివాస్ని కొల్లేరు వాసులు నిలదీశారు, ఎదురు తిరిగారు. ఎమ్మెల్యే వైఖరి మీద ఘాటుగా స్పందించారు. ఆయన తీరుని తీవ్రంగా తప్పుపట్టారు. సమాధానం చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ఎమ్మెల్యే మీద చెలరేగిపోయారు. కొల్లేరు వాసుల పొట్ట కొడతారా, ఎన్నికల నాటిచ్చిన మాట తప్పి మమ్మల్ని ముంచేస్తారా అంటూ నిలదీశారు. దాంతో కామినేని కూడా తీవ్రంగా కలత చెందక తప్పని పరిస్థితి వచ్చేసింది. ఇది సుందరపు విజయ్ కుమారో, కామినేని శ్రీనివాసో ఇలా ఒకరో ఇద్దరో ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారంలా కనిపించట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఎమ్మెల్యేలకి ఇలాంటి ఎదురీతలు, ఎదురుదాడులు, అనేక ఎదుర్కోలు వ్యవహారాలు తప్పని పరిస్థితి వచ్చేస్తుంది. మరి ఇలా ఎమ్మెల్యేలనే జనం నిలదీసే పరిస్థితి వచ్చేస్తుంటే ఇక మిగిలిన కూటమి పక్షాల ఎమ్మెల్యేల పరిస్థితి ఎక్కడికి దారితీస్తుంది అనే ప్రశ్న ఉదయిస్తుంది. ఇప్పటికే ఇలా ఉంటే ఇక రాబోయే రోజుల్లో ఇన్ ఫ్రంట్ క్రొకడైల్ ఫెస్టివల్ అన్నట్టుగా సీన్ మారిపోక తప్పదా అనే మాట కూడా వినిపిస్తోంది. మొత్తంగా కూటమి నేతలకైతే చాలా పెద్ద తలనొప్పులు ఎదురుగా కనిపిస్తున్నాయి. దానికి అనేక అనేక కారణాలు కూడా ఉన్నాయి. ఎన్నికల ముందు చాలా పెద్ద స్థాయిలో హామీలు ఇచ్చారు. కానీ హామీల అమలు విషయంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమవుతున్నట్టు కనిపిస్తుంది. ప్రధానంగా సంక్షేమ పథకాల అమలు విషయంలో సర్కారు దాదాపుగా చేతులెత్తేస్తుంది. అరకొరగా అమలు చేయడమే తప్ప తామిచ్చిన హామీలకి బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ అంటూ ఇంటింటికి తిప్పినటువంటి పత్రాలు సంతకాలు చేసి ఇచ్చినటువంటి కాగితాలకే దిక్కు మొక్కు లేదన్నట్టుగా మారిపోతుంది. పోనీ సంక్షేమం లేదు, అభివృద్ధి అయినా జరుగుతుందయ్యా అంటే అభివృద్ధి కూడా ఎక్కడ భూతద్దం పెట్టి వెతికినా కనిపించే దాఖలాలు లేవు. మీడియాలో, పత్రికల్లో ఎంఓయూలు కుదుర్చుకున్నాం, వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి, భారీగా ఉద్యోగాలు కల్పించాం, కోట్ల మందికి ఉద్యోగాలు ఇచ్చేసామని చెప్పుకునే మాటలే తప్ప అక్కడ చేతలు కనిపించకపోవడం జనాల అసహనానికి, అసంతృప్తికి, వ్యతిరేకతకు నేరుగా ఎదురు తిరిగేదానికి కారణం అవుతోంది. మరి దీన్ని కూటమి పెద్దలు గుర్తిస్తారా?
గ్రహిస్తారా? అర్థం చేసుకుంటారా? జనాల ఆగ్రహాన్ని గుర్తించి తీరుని మార్చుకునే ప్రయత్నానికి పూనుకుంటారా? చాలా పెద్ద ప్రశ్న. అలాంటి ప్రయత్నం జరగకపోతే మాత్రం కూటమి నేతలందరికీ తీవ్రమైనటువంటి ఎదురు గాలి తప్పదు అనే అభిప్రాయం స్పష్టంగా చెప్పాల్సి ఉంటుంది. నేరుగా ఎమ్మెల్యేనే నిలదీయడం, మాజీ మంత్రినే కడిగే పారాయడం, మాజీ మంత్రి సమాధానం చెప్పే ప్రయత్నం చేసినా సహించకుండా ఎదురు తిరగడం, ఇవన్నీ కూడా కూటమి మీద ప్రజల్లో పెరుగుతున్న తీవ్ర వ్యతిరేకతకి సంకేతాలుగా భావించాల్సి ఉంటుంది. 2 ఏళ్లు నిండకుండానే ఇలాంటి పరిస్థితులు వచ్చేసినటువంటి తరుణంలో రాబోయే రోజుల్లో ఇది మరింత తీవ్ర స్థాయికి చేరే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని అర్థం చేసుకోకుండా, సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయకుండా, ఎన్నికల్లో ఇచ్చిన హామీకి తగ్గట్టుగా వ్యవహరించకుండా ఏకపక్షంగా సాగుతామంటే అది కూటమి ప్రభుత్వ పెద్దలకి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలకి కూడా ఏ మాత్రం శ్రేయస్కరం కాదని యలమంచిలి, కైకలూరు అనుభవాలు చెబుతున్న పాఠాలు. పాఠాలు నేర్చుకోకపోతే చేతులు కాలాక ఆకులు పట్టుకున్న ప్రయోజనమైతే ఏ మాత్రం ఉండదన్నది కూటమి పెద్దలు తెలుసుకోవాలి.